చట్నీ లేకనా, లేకపోతే ఇంకో దగ్గర పోతానికి, లేకపోతే ప్రేమగా మాట్లాడేటప్పుడు మనుషులు లేకనా, ఇంకోతో మాట్లాడడానికి, లేకపోతే నేను మనుషులు లేకనా, లేకపోతే చేతగాకనా, లేకపోతే పెట్టడానికి చేత లేకనా, నా దగ్గర ఏం లేకని ఇంకొంతోటి మాట్లాడేది ఇంకోటితో ఎట్లుంటది? నరికి చంపుతా అట్లాంటి చేస్తే, పిచ్చిది నకరాలు చేస్తే చేయాలని నా దగ్గరనే ఉండాలి.
నీ నల్ల రూపంలో అందం ఉంది, నీకు అది అర్థమవుతలేదు. నిన్ను నేను ఎందుకు చేసుకుంటానే? నువ్వు మనసు, నీ మనసు మంచిది. నల్లగా ఉన్నా మంచిగా ఉంటావు, సూపర్గా ఉంటావు. అట్లా నీ బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది, హైట్ పర్సనాలిటీ ఒక్క తిరుగు ఉంటావు. ఒక్కొక్క దానికి గూని పోతుంది ఉంటుంది, తొట్ట వెళ్తుంది, జారిపోతుంది, పోతాయి. ఇన్నే ఉంటాయి నీకు, ఇవన్నీ ఏం లేవు కదా. ఒకదానికి ఉంటాయి, ఒకదానికి సాగిపోతుంది, ఎందుకు తాగుతుంది, పప్పు ఉబ్బినట్టు ఉబ్బుతుంది. నీకు అన్నీ లేవు కదా. ఇంకా సదాసాపు నువ్వు వచ్చి నుంచి నీకు రాక నీకంటే అదే మంచి అందగతుంది.
చట్నీ లేకనా, లేకపోతే ఇంకో దగ్గర పోతానికి, లేకపోతే ప్రేమగా మాట్లాడేటప్పుడు మనుషులు లేకనా, ఇంకోతో మాట్లాడడానికి, లేకపోతే నేను మనుషులు లేకనా, లేకపోతే చేతగాకనా, లేకపోతే పెట్టడానికి చేత లేకనా, నా దగ్గర ఏం లేకని ఇంకొంతోటి మాట్లాడేది ఇంకోటితో ఎట్లుంటది? నరికి చంపుతా అట్లాంటి చేస్తే, పిచ్చిది నకరాలు చేస్తే చేయాలని నా దగ్గరనే ఉండాలి.
నీ నల్ల రూపంలో అందం ఉంది, నీకు అది అర్థమవుతలేదు. నిన్ను నేను ఎందుకు చేసుకుంటానే? నువ్వు మనసు, నీ మనసు మంచిది. నల్లగా ఉన్నా మంచిగా ఉంటావు, సూపర్గా ఉంటావు. అట్లా నీ బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది, హైట్ పర్సనాలిటీ ఒక్క తిరుగు ఉంటావు. ఒక్కొక్క దానికి గూని పోతుంది ఉంటుంది, తొట్ట వెళ్తుంది, జారిపోతుంది, పోతాయి. ఇన్నే ఉంటాయి నీకు, ఇవన్నీ ఏం లేవు కదా. ఒకదానికి ఉంటాయి, ఒకదానికి సాగిపోతుంది, ఎందుకు తాగుతుంది, పప్పు ఉబ్బినట్టు ఉబ్బుతుంది. నీకు అన్నీ లేవు కదా. ఇంకా సదాసాపు నువ్వు వచ్చి నుంచి నీకు రాక నీకంటే అదే మంచి అందగతుంది.